అసలు మీరు జనరల్గా గ్రామాల్లో మద్యం షాపులు వద్దని కోరుకుంటారు. మీరు వినండి, మీరు ఎందుకు కావాలని కోరుకుంటున్నారు?
సరే, మేము మందుకు ఎటు వెళ్ళాలన్నా 9 కిలోమీటర్లు వెళ్ళాలి మేము. సరే, 9 కిలోమీటర్లు వెళ్ళి యాక్సిడెంట్లు అయ్యి కొంతమంది ఇబ్బంది అయ్యి కాళ్ళు ఇరిగి చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. కానీ మా పంచాయతీలోనే మందు షాపు ఉంటే కానీ తాగిన కాడికి తాగి వచ్చి అన్నం తిని కామ్గా ఊరు పట్టుకొని పడుకుంటారు.
అంటే మద్యం లేకుండా మందు లేకుండా మీరు ఉండలేరంటారు. అయితే
మందుకి ఎన్ని మనం ఎంత ప్రయత్నం చేసి ఆపాలన్నా వాళ్ళు తాగేవాళ్ళు మాత్రం ఆగే పరిస్థితి లేదు.
అంటే మందు తాగితే ఇబ్బంది లేదంటావు.
మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆహా,
మందు తాగి అంటే ఇంట్లో మీ సగం సంపాదన ఇంట్లో మందుకే పెడుతుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదైతే.
ఇబ్బంది లేదంటే ఒకటి సార్, ఇప్పుడు మనం వద్దను అనుకున్నాము, ఏరే దిక్కుకు పోతుండ్రు, ముందు తాగేది కూడా కాక పడుతుండ్రు. వాళ్ళకి ఎవడు దానికి సంపాదించి ఖర్చు పెడతారు, ఏడే తాగుతారు ఏడే చేస్తారు. పాడడం ఎందుకు, ఎక్కడికో మాసుకొచ్చుకోవడం ఎందుకు, ఇంత డబ్బు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు? ఆడాళ్ళు మేము ఎట్ట సంపాదించి వాళ్ళని బాగా చేసుకోగలుగుతాము, ఇక్కడే పడతారు. అందుకు.
సో ఏదైతే మాత్రం మొత్తం మీద మన ఊర్లో మద్యం షాపు కావాలని మీరు కోరుకుంటారు.
ఇక్కడే తాగితే వాళ్ళే ఇళ్ళకి వస్తారు.
అంటే ఏడు తాగితే ఆరోగ్యం చెడిపోదమ్మా.
ఆ ఇంటికాడ అయితే ఏముంది, మా మంచాలలో మేము వేసుకున్నాం, మా పిల్లలు మేము సాకుకుంటాము, చిన్న నీళ్ళు పోసుకోగలుగుతామి, అంత ముద్ద పెట్టుకోగలుగుతామి. పక్క ఊరికి పోయి ఆడ పడితే ఊరు చూస్తారయ్యా అపరయ్య. పొద్దుగూకులు నీళ్ళేసి అపరయ్య వెళ్తున్నారు పక్కకి. అప్పుడు ఆడ ఎవరు పోయి కావిలు ఉంటారు?
ఇంకొకరితో మాట్లాడదాం. చెప్పండి, మీరు కొంచెం మీ గ్రామంలో పెద్ద మనిషిలాగా ఉన్నారు.
ఎక్కువ తాగమండి, 90 తాగుతాం రోజుకి, 90 తాగుతాం రోజుకి, 90 తాగుతాం రోజుకి, 90 డైలీ తాగాల్సింది కంపల్సరీగా.
90
బయటికి పోయి తాగే పనే లేదు, బయటికి పోయి తాగే పనే లేదు. ఊర్లో షాప్ ఉండాలి, తాగుతాం.
ఎక్కడో తాగే కంటే మా ఊర్లోనే మా గ్రామంలోనే తాగి మా ఇళ్ల దగ్గరే ఉంటారని ఆడవాళ్లతో పాటు మగవాళ్ళు కూడా ఏకకంఠంతో ముక్త కంఠంతో మద్యం షాపు కావాలని వీళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఎప్పుడు ఎక్కడా కనీ విని ఎరిగినటువంటి ఇటువంటి సంఘటన ఒంగోలులో చోటు చేసుకుంది. వీడియో జర్నలిస్ట్ ప్రతాప్తో శరత్, సత్య న్యూస్, ఒంగోలు.